Kakinada జిల్లాలో రోజు రోజుకి పెరిగిపోతున్న సమస్యలు అనుకోవాలా లేదా అధికారుల నిర్లక్ష్య ధోరణి అనుకోవాలా తెలియని పరిస్థితి నెలకొంది కాకినాడ జిల్లాలో. డిప్యూటీ సీఎం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న కాకినాడ జిల్లాలో రోజుకో సమస్య వెలుగులోకి వస్తుంది. మొన్న కుల వివక్షత, నిన్న పీహెచ్సికి తాళాలు వేసి ఉండడంతో వ్యక్తి మృతి, నేడు మత్స్యకారుల ఆందోళన. అసలు కాకినాడ జిల్లాలో ఏం జరుగుతుంది? తాజాగా చూసుకున్నట్లయితే కాకినాడ బీచ్లో ప్రైవేట్ కంపెనీ వాహనాలతో రసాయనాలను సముద్రంలో కలుపుతున్నారంటూ దాని వలన సముద్రంలోని చేపలు చనిపోతున్నాయని కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామ పంచాయతీ పరిధిలోని మత్స్యకారులు, గ్రామస్తులు బీచ్ రోడ్డుపై బైఠాయించారు. రసాయనాలు సముద్రంలో కలపడంతో చేపలు చనిపోతున్నాయని, దీని వలన తమ జీవనోపాధి దెబ్బతింటున్నట్టు మత్స్యకారులు ఆందోళన చేపట్టారు. పోలీస్, రెవెన్యూ, ఫిషరీస్, పొల్యూషన్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో మాట్లాడారు. రసాయనాలను రవాణా చేసే లారీలను సీజ్ చేస్తామని తెలిపారు. రసాయనాల శాంపిల్స్ ను తీసుకోవడం జరిగిందని, వాటిని ల్యాబ్ కి పంపించి పూర్తి నివేదికలు వచ్చిన తరువాత తగు చర్యలు చేపడతామని వారికి తెలిపారు.
పొల్యూషన్ బోర్డు వాళ్ళు వచ్చారు, తర్వాత ఫిషరీస్ డిపార్ట్మెంట్ వచ్చారు. పొల్యూషన్ బోర్డుకి దాని యొక్క శాంపుల్ కలెక్ట్ చేసి అవి ల్యాబ్కి పంపించి అది ఏ రకమైనటువంటి విష పదార్థాలు, ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మాకు కూడా ఒక కంప్లైంట్ ఇమ్మన్నాం. మా కంప్లైంట్ ఇస్తే ఇది పబ్లిక్ సేఫ్టీ, ప్రజారోగ్యానికి భంగం కలిగించేటటువంటిది ఏదైనా ఉందా, ఒకవేళ ఉంటే దాని కోణంలో ఏంటన్న దాని ప్రకారం మేము చట్ట ప్రకారం మాకు ఏ పరిధిలోకి వస్తుందో చూసి దాని ప్రకారం కేసు కట్టి వాళ్ళ మీద కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నాం.
ఇప్పుడు మా డిప్యూటీ డైరెక్టర్ గారు ఇక్కడ ఒక లారీని పట్టుకున్నామని అది ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి మన అన్నారు. వెంటనే రావటం జరిగింది. అయితే ఇక్కడ ఇది వరకు ఇక్కడ రా రొయ్యల కంపెనీ ఉండేదని, రొయ్యలు ఎక్స్పోర్ట్ చేసేవారిని హెడ్ ఆన్ తీసుకొచ్చేసి హెడ్లెస్ చేసి దాన్ని ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. అయితే ప్రస్తుతం ఇది రన్నింగ్ అవ్వట్లేదు. ఈ ప్రిమిసెస్లోకి ఎక్కడి నుంచో కొన్ని లారీలు వచ్చి ఇక్కడ పొల్యూషన్ వాటర్ని డంప్ చేస్తున్నామని చెప్పేసి ఎప్పటి నుంచో జరుగుతుందని ఇక్కడ మత్స్యకారులు అనుమానపడుతున్నారు. రాత్రి కొంతమంది కాపలా పెట్టుకొని రాత్రి ఒక వెహికల్ని పట్టుకోవడం జరిగింది.
ఇక్కడ మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సిఐ గారితో చేప ఏమంటారు కాలుష్యమైనటువంటి ఇది తీసుకొచ్చి ఇక్కడ ట్యాంకర్ల ద్వారా కాలువలో కలపడం ద్వారా చేపలు చనిపోయాయని విషయం మీద ఇష్యూ జరుగుతుందని చెప్పి నాకు కలెక్టర్ గారి నుంచి ఫోన్ వచ్చి వెళ్ళమంటే నేను రావడం జరిగింది. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చారు. ఇక్కడ మేము ఎవరైతే ఈ ప్రెమిసెస్ వాళ్ళని కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాము. అదేవిధంగా శాంపిల్స్ తీసుకుని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ని బట్టి ఎవరైతే ఇందులో నిర్ధారణ అయితే కనుక ఇది కాలుష్య పదార్థం ఇలా కలుపుతున్నారని ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాం.
రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది కదా మేడం, తర్వాత ఇప్పుడు అన్ని పరిగణలోకి వస్తే వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెడతారు?
కేసులు పెడతారండి, దాని సెక్షన్స్ ఉంటాయి, పోలీసు వారు చూసుకుంటారు. అది మేమైతే ఖచ్చితంగా రిపోర్ట్ చేస్తాం.
మత్స్యకారులు, janasena నాయకులు మాట్లాడుతూ కలుషిత రసాయనాలు కలుస్తున్నాయని తమకు గత కొన్ని సంవత్సరాలుగా తెలిసినప్పటికీ ఆధారాలు లేకపోవడంతో వారం రోజుల నుంచి రాత్రి సమయాల్లో గస్తీ కాస్తే నిన్న రాత్రి పదిన్నర ప్రాంతంలో ఒక కంపెనీకి చెందిన లారీ కనిపించడంతో వారిని ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెప్పారన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సోదే ముసలయ్య, janasena పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇది ఈ యార్డ్ ఏదైతే ఉందో వాకలపూడి సరిహద్దులో ఉంది. ఇక్కడ రైలు కం రైలు వర్క్ చేయడానికి ఈ యార్డ్ తీసుకొని ఎవరికి తెలియకుండా లోగుట్టుగా ఒక కెమికల్ లారీలు తెచ్చి రాత్రి రాత్రి కాలంలో వదిలేసి వదిలే వదులుతున్నారు. దానివల్ల ఏంటంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటిలో కూడా మత్స్యకార కుటుంబాలే కాబట్టి ఎక్కువ తీవ్రంగా నష్టపోయేది మా మత్స్యకార కుటుంబాలే. అదే కాకుండా పిల్లలకి అనారోగ్యాలు, ఎవరికి పొల్యూషన్ వల్ల చాలా చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా మా కేవలం మా మత్స్యకార కుటుంబాలే బాధపడుతున్నాం. కాబట్టి దీని మీద దీని వెనకాల ఎవరున్నారు, యాడికి వాళ్ళకి సంబంధం ఏంటి, ఎవరు ఎవరు ఇక్కడికి పంపిస్తున్నారు, ఎవరు వదిలేస్తున్నారు, ఇవన్నీ కూడా పొల్యూషన్ బోర్డు వాళ్ళకి, పోలీసు వారికి, అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్లి దీని మీద తగు చర్యలు తీసుకోమని మా మత్స్యకార సోదరులందరికీ కూడా మాకు న్యాయం చేస్తారని తప్పకుండా ఎమ్మెల్యే గారి దృష్టిలో ఇది తీసుకెళ్తామని సెలవు తీసుకుంటున్నాను.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా కోటి చేప పిల్లలను సముద్రంలో వదిలారని, అయితే ఈ కలుషిత రసాయనాల వల్ల ఆ చేపలు కూడా చనిపోవడం జరిగిందని ఆరోపించారు.
ఇదిగోండి మత్స్య సంపద చచ్చిపోయి మొన్నే కోటి పిల్లలు వదిలేరండి ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం వల్ల. ఆ పిల్లల కంటే వెంటనే చచ్చిపోయినాయండి. ఈ దీన్ని ఎవరు పట్టించుకున్నారు, ఎవరు పట్టించుకున్నారు ఎవరు తెలియట్లేదండి. మేము ఇప్పుడు మాకు ఇప్పుడు పబ్లిక్ గా మాకు తెలిసింది కాబట్టి మేము ప్రజాప్రతినిధుల్ని, పొల్యూషన్ డిపార్ట్మెంట్, పోలీసు వారిని అందరినీ సహకరించి ఎమ్మెల్యే గారు కూడా చెప్పి చెప్పి దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
తమ సమస్యలు అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని వాపోయారు. ఈ రసాయనాల వల్ల తమ చుట్టుపక్కల గ్రామస్తులకు శ్వాస సంబంధిత వ్యాధులు వస్తున్నాయని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు చొరవ తీసుకుని వీటిని అరికట్టాలని కోరారు.